రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలోన బ్యాడిగ మిరప మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయి, డేట్ వచ్చేసరికి 1వ తారీఖు 7వ నెల 2024వ సంవత్సరం అనమాట. ముందుగా చూసుకున్నట్లయితే 8666 బస్తాలు అయితే రావడం జరిగిందనమాట. చాలా మంది అయితే మార్కెట్కు సరుకు తీసుకురావడం జరిగిందనమాట. ఇది వచ్చేసి అంతా ఏసీలో మార్కెట్ అనమాట. ఎందుకంటే చాలామంది తీసుకొచ్చినారు నాన్ ఏసీ సరుకు కూడా, అంటే ఇంటి దగ్గర పెట్టుకున్న రైతులు, అంటే ఏసీలు అవైలబుల్ లేని రైతులు కూడా తీసుకురావడం జరిగిందనమాట. రేట్ల పరంగా చూసుకున్నట్లయితే చాలా డౌన్లో నడుస్తున్నాయి మార్కెట్స్ వచ్చేసి. మొన్న హుబ్లీ మార్కెట్కి ఈ మార్కెట్కి ఏమైనా తేడా ఉందంటే అది కాస్త ఒక 500 అటో ఇటో కానీ అసలుకి ధరలు అనేది చాలా ఘోరంగా పతనమైనాయి అనమాట. ఈసారి మిర్చి సాగు కూడా చాలా ఆందోళనకరంగా ఉండబోతుంది. క్రాప్ హాలిడే అనేది చాలా ముఖ్యమైన పని అనమాట. ఎందుకంటే ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లోన మనం ఒకసారి సరుకు ఎంత ఉందో చూసుకుందామండి, అప్పుడు రేట్స్ గురించి చెప్తాను. మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లోన సరుకు వచ్చేసి 1.5 కోటి ఆ మధ్యలో సరుకు, అంటే 2 కోట్ల లోపల అయితే ఉందన్నమాట. మనం యాజ్ యూజువల్ మనకు బ్యాడీ మార్కెట్కి వచ్చేసి 4 లక్షల వరకు మనకు అమ్ముకోవడానికి 4.5 లక్షల వరకు మ్యాక్సిమం ఉంటుందన్నమాట. హుబ్లీ వచ్చేసి 1.5 లక్ష, 2 లక్షల వరకు అయితే సరుకు అమ్ముకోవడానికి ఉంటుందన్నమాట. అంటే మనకు ఎక్స్పోర్ట్ లేదు కాబట్టి చాలామంది రైతులు 40,000 నుంచి 50,000 బస్తాలు వేసినా కూడా ఈ 6 నెలలు నడిచినా కూడా మార్కెట్లు పెద్దగా రేట్స్ అనేవి ఉండకపోవచ్చు. ఎందుకంటే ఈ మార్కెట్స్ అనేవి సరిగ్గా నడిచినప్పుడు, అంటే రైతుకు ధర వచ్చినప్పుడే రైతు అమ్మగలడు అనమాట. రైతుకు మద్దతు ధర లేనప్పుడు రైతులు అట్లే పెట్టుకుంటారు కానీ అమ్మలేని పరిస్థితి అనమాట. చాలామంది ఎందుకు అమ్ముకోవాలా అనే సిచ్యువేషన్లో చాలామంది ఉన్నారు. ఎందుకంటే పెట్టుబడికి అయితే న్యాయం చేయలేకపోతున్నారు అనమాట. ఈసారి కూడా అంటే ఇంకా చూసుకున్నట్లయితే పోయినసారి అయితే మే నుంచి స్టార్ట్ చేసినారు మిరప, ఇప్పటికైంది ఇంకా మిరప విత్తనాలు అనేవి ఎవరు తీసుకోలేదన్నమాట. చాలామంది ఈ డబ్బీ కడ్డీ మీద ఉన్నారు కానీ మిగతా రైతులు అయితే 2043 ఇవన్నీ తీసుకున్న రైతులు విత్తనం వేయడానికి కూడా చాలామంది సంకోచిస్తున్నారు. చాలామంది పోయినసారి ముందు అమ్ముకున్న రైతులే బాగుపడినారనమాట. ఈసారి కూడా రేట్ అనేది వచ్చింది. చాలామంది ఎందుకు అమ్మలేరంటే పోయినసారి రేటు కంపేర్ చేస్తున్నారు. చాలామంది చూసుకున్నట్లయితే 50-60 వేలు అడిగిన రైతులు ఈసారి 10,000 5,000 అమ్మిన రైతులు చాలామంది ఉన్నారనమాట. మీరు కూడా అందులో ఉన్నారో లేదో కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. ఎందుకంటే చాలామంది మిరప నుంచి దెబ్బతిన్న రైతులు మనం చెప్పినా కూడా చాలామంది అయితే అమ్ముకోలేరు. ఎందుకంటే జనవరి ఫిబ్రవరిలో రేటు ఉన్నప్పుడు చాలామంది అమ్ముకోలేరు. 2043 కూడా ఈ సంవత్సరం 25 నుంచి 30 వేల వరకు కూడా అమ్మినాయి. చాలామంది ఆ రేట్లో కూడా అమ్మలేరు అనమాట. అమ్మింటే కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈరోజు అయితే డబ్బీ చూసుకున్నట్లయితే 20, 22 వేల లోపలే ప్రతి ఒక్క క్వాలిటీ నడిచిండేది. మంచి టాప్ అండ్ టాప్ ఉన్న కాయలు కూడా 22, 23 అంటే టాప్గా నడిచినాయి. ప్రతి ఏదో ఒక్కరిది ఇద్దరిది 24, 25 పోయిందేమో కానీ ప్రతి ఒక్కరిది ఇదే స్థితి అనమాట. నేను మొన్న హుబ్లీ మార్కెట్లో కూడా నా 24, 25 అడిగినారు.
అయినా ఇవ్వలేని పరిస్థితి. ఒరిజినల్ కాయ క్వాలిటీ పెట్టుకొని కూడా మనం అమ్మలేకుండా అనమాట. నాదొక్కరిదే కాదు, ప్రతి ఒక్క రైతుది ఇదే బాధ అనమాట. ఎందుకంటే రేట్స్ పరంగా నేను డైలీ చెప్పినా కూడా నాకేమేమి పెద్దగా ఇంక్రీజ్ అయితే ఏమీ లేదనమాట. మనం మామూలు మనిషి అనమాట. అక్కడికి వెళ్ళాక టెండర్ అయితే ఇదే వేయడం జరుగుతుందనమాట హుబ్లీ బ్యాడిగి మార్కెట్లో కూడా. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మేలు. ఈ 2043 కన్నా కాస్త డిమాండ్ ఉందేమో కానీ కడ్డీ డబ్బీకి అసలు డిమాండే లేదు. డబుల్ టీ కూడా అంతే. చాలా మటుకు చూసుకున్నట్లయితే 5531 12,000 పోతుంది. ఈ 2043 ఈ కడ్డీ కూడా అదే రేటే పోతున్నాయి. మనం చూసుకున్నట్లయితే మంచి ఒరిజినల్ క్వాలిటీలు తీసుకొచ్చినా కూడా 14-15 వేలు పోతే దీని పెట్టుబడి ఎంత, దాని పెట్టుబడి ఎంత? మనం పెట్టుబడికి న్యాయం చేస్తున్నామా? మిరప పంట వేస్తున్నాము, ప్రతి ఒక్కటి ఖర్చుతో లెక్కేస్తే 2 లక్షలు అవుతుంది. ఆ 2 లక్షలకి న్యాయం చేయలేము. ఎందుకంటే దరిదాపు 20,000 మద్దతు ధర ఉంటే ఏ సీడ్ కన్నా, అంటే మనకు డబ్బీ కడ్డీ ఇవన్నీ చూసుకున్నట్లయితే పోయినసారి మద్దతు ధర అనేది రైతుకు బాగా అబ్బిందనమాట. ఎందుకంటే ఈ నల్లి నుంచి, నల్లి ప్రభావం ఎక్కువ ఉన్న దాని నుంచి చాలామంది రైతులు భయపడి వేయలేడనమాట. విస్తీర్ణం తగ్గి పంట ఎక్కువ వచ్చింది. ఎందుకంటే జనవరి తర్వాత ఆ సిచ్యువేషన్లో నడిచింది. ఈ సంవత్సరం ఏమైంది, చాలా ఘోరాది ఘోరంగా ఈ రేట్స్ అనేవి పడిపోయినాయి. మనకి ఇప్పుడు చూసుకున్నట్లయితే 0.55% ఉందన్నమాట మిరప జీడిపి. ఇదిగిన ఈ సంవత్సరం ఇట్లగిన సాగు చేస్తే వచ్చే సంవత్సరము రైతులు ఏం చేసుకోవాలనేది అర్థం కాని పరిస్థితి. చాలామంది మిరప పెట్టుకోకుండా ఉండేది చాలామంది మేలు అనమాట. ఎందుకంటే కొత్తగా పెట్టిన రైతులకి ఇంకా ఇబ్బందికి గురవుతారు. ఎందుకంటే ఈ మిరప గురించి అవగాహన లేదు. మందులు ఎక్కువ కాస్ట్గానే ఉంటాయి. మందులు కాస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు మనము ఏం చేస్తాము, అధిక ధరకు వెచ్చించి తీసుకురావాలా. మళ్ళీ ఈ అప్పుల బాధలు ఒకటి. ఏ ఎరువు ప్యాకెట్ తీసుకున్నా కూడా ఇప్పుడేం ధరలు తగ్గినాయని ఎక్కడ తగ్గలేదు. 1000 రూపాయలకు బస్తా కూడా ఎక్కడా లేదు. అన్నీ చూసుకున్నట్లయితే అన్నీ 2000 పైనే. మందు డబ్బా తీసుకున్నా 2000, మనము కూలి వచ్చినా కూడా 500 తక్కువ లేదు. ఎక్కడ చూసినా కూడా మందులు పిచికారు చేసుకోవడానికి కూడా ఇదే పరిస్థితుల్లో నడుస్తున్నాయి. చాలామంది రైతులు గుర్తించండి. ఎందుకంటే ఈ రేట్ల పరంగా చూసుకున్నట్లయితే ఈ మిరప గిట్టుబాటు కాని పరిస్థితి అనమాట. ఈసారి సరుకు కూడా ఎవరైతే అమ్మడానికి సమ్ముఖంగా లేరు. ఇవి కూడా అన్ని సెప్టెంబర్ అక్టోబర్లో అమ్మే సరుకులు. అంతవరకు ఇదే సరుకే ఉంటుంది. అది కూడా వచ్చినప్పుడు అంతా ఒకటేసారి మిందపడతారు సెప్టెంబర్ అక్టోబరు. మనం యూట్యూబ్లో కూడా ఎందుకు చెప్తున్నామంటే ఈ దీని గురించి ఎందుకు చర్చ అని చెప్తున్నారంటే ఆగస్టు, సెప్టెంబరు, అక్టోబర్ ఈ 3 నెలలే అంటే పెరిగే ఛాన్సెస్ ఒక 500 1000 రూపాయలు అట్లా పెరిగే ఛాన్సెస్. అప్పుడు వచ్చేసి చాలామంది రైతులు అమ్మడానికి సమ్ముఖంగా ఉంటారు. వ్యాపారస్తులు డబుల్ గేమ్ ఆడతారు. మళ్ళీ వచ్చేపాటికి నవంబర్ ఎండింగ్కే మళ్ళీ గుజరాత్ సరుకు అయితే రావడం జరుగుతుంది. ఇది గుర్తుంచుకోండి. ఈ సంవత్సరం చాలా తక్కువ అయితే మిరప సాగు చేయాలని నా వినతి అనమాట. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్. మీకు ఇంకా రేట్స్ ఏమైనా కింద ఈ రోజుకైనా మర్చిపోయింటే కానీ ఈ టాపిక్లోన నేను కింద తెలుపుతాను అనమాట. 2043 కూడా ఈరోజు బాగా చూసుకున్నట్లయితే 2043 సపర్ణ 102, సర్పన్ 102 రకం కూడా 13 నుంచి 15 వేలు అయితే నడడం జరిగింది. ఈ రేట్సే నడిచినాయి. ఎందుకంటే ప్రతి ఒక్కటి మెన్షన్ చేస్తాను నా వీడియోలోనూ. వీడియో స్కిప్ చేయకోకుండా చూడండి. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్.